ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SRR టీవీకి స్వాగతం.
ఏపీ హైకోర్టు తీర్పును ధిక్కరిస్తున్న అధికారులపై ప్రజల నుండి తీవ్ర విమర్శలు చేస్తున్నారు. కర్నూలు జిల్లా కలెక్టర్ సార్ వారు చొరవ తీసుకోవాలి అని కందనాతి గ్రామం ఎస్సీ కాలనీ ప్రజలు మనవి. కోర్టును ఆశ్రయించిన బాధితురాలు అయిన షేక్ ఫర్జానా గుడికల్ పదవీ విరమణ చేసిన అంగన్వాడీ టీచర్ స్థానంలో తనకు ప్రమోషన్ ఇవ్వాలని కోరుతూ 14 ఏళ్లుగా అంగన్వాడీగా ఆయాగా పనిచేస్తున్న షేక్ ఫర్జానా ఐసీడీఎస్ ఉన్నత అధికారులకు అర్జీ సమర్పించారని 26/7/2025వ తేదీన దినపత్రిక నందు వార్తలు రావడం విషయం అందరికీ తెలిసిన విషయమే. ఎమ్మిగనూరు ఐసీడీఎస్ ప్రాజెక్టు అధికారులు షేక్ ఫర్జానా ఫైలును ముందుకు పంపకుండా వేధిస్తున్నారని ప్రజలు ఆరోపించారు. గుడికల్ సెక్టార్లోని కంతనాతి గ్రామానికి చెందిన ఫర్జానా 1వ సెంటర్ టీచర్ అనారోగ్య కారణాల వల్ల రాజీనామా చేయడంతో ఆ పోస్టుకు షేక్ ఫర్జానాను నియమించాలని కోరుతున్నారు.
ఫర్జానా అను నేను అంగన్వాడీ ఆయాగా 14 సంవత్సరాల నుండి ఆయాగా నిధులు నిర్వహిస్తున్నాను. కందనాతి గ్రామంలోని అంగన్వాడీ కేంద్రం 1వ సెంటర్ అంగన్వాడీ టీచర్ పోస్టు ఖాళీ ఉన్నందున సీనియర్ ప్రకారం కార్యాలయంలో నుండి మేడం గారు దరఖాస్తు ఆహ్వానించారు. నేను చదువుకున్న ఆయాగా నాకు 14 సంవత్సరాలుగా సీనియారిటీ ఉండి అందుకు కావాల్సిన విద్యా అర్హత 10వ తరగతి ఉత్తీర్ణులైన ఉండే నేను ఆ పోస్టుకు దరఖాస్తు చేసుకున్నాను. అందుకే కావాల్సిన విద్యార్హతలు ధృవీకరణ పత్రాలను దరఖాస్తును పాటు కార్యాలయంలో అందజేశాను. కానీ నాకు కార్యకర్త నాకంటే తక్కువ ఉన్న సీనియారిటీ ఉన్న అదే గ్రామంలో చెందిన 1వ అంగన్వాడీ కేంద్రం నందు ఆయాగా పని చేస్తున్న కె ఆనందమ్మకు ప్రమోషన్ ఇచ్చి అంగన్వాడీ టీచర్గా నియమించారు. నాకు జరిగిన అన్యాయంకు ముందు కార్యాలయంలో అధికారులు వ్రాతపూర్వకంగా సంప్రదించిన అయినా నాకు స్పందన లేనందున జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించారు. జిల్లా కలెక్టర్ కూడా విచారం చేస్తామన్నారు అని హామీ ఇస్తున్నారు. నాకు ఇంతవరకు ఎటువంటి న్యాయం జరగలేదు అని కోరుతున్నాను. కావున నేను హైకోర్టుకి వెళ్ళాను నాకు న్యాయం జరగాలని. పాస్ అయినా కానీ ఆమె సీనియారిటీ తక్కువ ఉన్నా నాకు అన్యాయం చేశారు. ఆమె ప్రమోషన్ నియమించారు. ఆ ప్రమోషన్ ఇవ్వలేందుకు నాకు అన్యాయం జరిగింది. ఆ ప్రమోషన్ నాకు ఇవ్వాలి, ఇచ్చేంత వరకు న్యాయం చేయాల్సిందే. Collector office, collector madam గారు, పీడీ మేడం గారు, సిడిపి మేడం గారు నాకు న్యాయం చేయాల్సిందే. కోర్టు ఆర్డర్ ఇచ్చింది.